Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఓ ఆవు రోజుకి ఎన్ని లీటర్లు పాలిస్తుంది? మహా అయితే పూటకి ఐదు నుంచి పది లీటర్లు ఇవ్వచ్చు. కొన్ని జాతుల ఆవులైతే లీటర్ల సంఖ్య కాస్త పెరగొచ్చు. కొన్ని చోట్ల ముప్పై లీటర్ల వరకు ఇచ్చే ఆవులు కూడా ఉన్నట్లు విన్నాం. కానీ ఓ ఆవు ఏకంగా రోజుకు ఎనభై లీటర్లు ఇస్తుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? ఆ ఆవును చూసేవాళ్ళు కూడా ఇదే రకంగా షాక్ అవుతున్నారు. హర్యానాలోని పాల దిగుబడి పోటీలో పాల్గొన్న ఆవు ఎంత పిండినా పాలిస్తా అంటుంది. ఏకంగా ఇరవై నాలుగు గంటల్లో ఎనభై లీటర్లకు పైగా మిల్క్ ఇచ్చి మొదటి బహుమతి అందుకుంది. అంతేకాదు, ఆసియాలోనే అత్యధికంగా పాలు ఇచ్చిన ఆవుగా నిలిచింది. పోటీలో భాగంగా ఈ ఆవు నుంచి రోజుల్లో ఎనిమిది గంటల విరామంతో మొత్తం మూడు సార్లు యంత్రాల సహాయంతో పాలు పితికారు. మూడు విడతల్లో మొత్తం ఎనభై లీటర్లకు పైగానే పాలు ఇచ్చింది. నూట నలభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు, నూట అరవై ఐదు సెంటీమీటర్ల పొడవు ఉన్న ఈ ఆవు పేరు షకీరా. ఇది హెల్స్టైన్ ఫ్రిజియన్ జాతికి చెందింది. దాని వయసు కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే. అన్ని పశువుల్లాగే షకీరా కూడా పచ్చిగడ్డి, ఎండుగడ్డిని ఆహారం తీసుకోవడం విశేషం. ఈ బాహుబలి ఆవును కర్నాల్ జిల్లాలోని జుంజూరికి చెందిన సునీల్, షాంకి అనే ఇద్దరు సోదరులు పెంచుతున్నారు. పోటీలో షకీరా విజయం సాధించడం ద్వారా దాని యజమానులు బుల్లెట్ బైక్ ను ప్రైజు రూపంలో దక్కించుకున్నారు. గతంలో ఇదే ఆవు ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై రెండు లీటర్లు ఇచ్చి రికార్డు సృష్టించింది. మళ్లీ ఇప్పుడు కొత్త రికార్డు నెలకొల్పడం పట్ల యజమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.